తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ shastagraha kutami వల్ల బెనిఫిటెడ్ కూడా ఉంది.
లాభం కూడా ఉందండి.
నాలుగు రాశులకి బెనిఫిట్స్ ఉంటాయి.
ఆ! ఏవేవి?
ఆ నాలుగు రాశుల్లో అద్భుతంగా నంబర్ వన్ పొజిషన్లో లాభం పొందేది ఎవరికి అంటే వృషభ రాశి వారికి.
హ్మ్.
వృషభ రాశి వారికి లక్ బిగినింగ్ అవుతుంది. గ్రహణం అయిన నెక్స్ట్ డే నుంచి లక్ బిగినింగ్ అవుతుంది.
స్టార్ట్. హ్మ్.
ఇంకా వాళ్ళకి పట్టిందల్లా బంగారం, బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మే మా మే పద్ పదిహేనవ తారీఖు దాటింది, జూపిటర్ ట్రాన్సిట్ అయింది, గురుగ్రహం మిథున రాశి లోపలికి ఎంటర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా వాళ్ళకి అన్ని రకాలుగా బాగుంటుంది. అంటే వందకి డెబ్బై ఎనిమిది శాతం డెబ్బై శాతం ఇంకా లక్ ఉంటుంది వాళ్ళకి.
ఓహ్! హ్మ్.
ఎవరికి? వృషభ రాశి వారికి. This లక్ టైం వృషభ రాశి వారికి.
హ్మ్.
అందుకే వృషభ రాశి వారికి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అక్షయ తృతీయ రోజున మహాలక్ష్మి యాగం చేసుకోండి.
బావుంటుందన్నమాట.
మీ అదృష్టం మీకు వచ్చే దగ్గర ఇంకా అమ్మ అనుగ్రహంతో అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఏప్రిల్ ముప్పై తారీఖు అక్షయ తృతీయ.
ఎప్పుడుందండి? మేలోనా అక్షయ తృతీయ? లాస్ట్. హ్మ్.
అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మి యాగం చేసుకోవాలి. ఎవరు?
హ్మ్.
వృషభ రాశి వారు.
హ్మ్.
వాళ్ళు మహాలక్ష్మి యాగం అస్సలు మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఎందుకోసం అంటే వాళ్ళకి ముప్పై ఏళ్ల తర్వాత రెండున్నర సంవత్సరాలు శనిగ్రహం అనుగ్రహించబోతున్నాడు.
హ్మ్.
ముప్పై ఏళ్ల తర్వాత, పన్నెండేళ్ల తర్వాత ద్వితీయ స్థానం లోపలి గురువు వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సంవత్సరమున్నర వాళ్ళకి లక్కీయెస్ట్ టైం.
హ్మ్.
ఎప్పుడు సంవత్సరంన్నర కూడా కాదు, మెయిన్గా చెప్పాలంటే మే పదిహేనవ తారీఖు నుంచి అక్టోబర్ పదిహేనవ తారీఖు వరకు, మళ్ళీ డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి ఇయర్ ఎండింగ్ వరకు వృషభ రాశి వారికి లక్కీయెస్ట్ టైం.
ఆరు నెలలు. హ్మ్.
దీన్ని మిస్ చేసుకోవద్దు వృషభ రాశి వారు.
హ్మ్.
కాబట్టి అందుకే లక్ష్మీ మహాలక్ష్మి యాగం తప్పకుండా చేసుకొని కుబేర యంత్రం ఇంట్లో పెట్టుకోండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి.
హ్మ్.
తర్వాత ఈ ఈ ఎవరైతే మేషరాశి మీనరాశి వీళ్ళకైతే నేను చెప్తున్నా ఏంటంటే మీరు అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవాలి తప్పకుండా. ఈ గ్రహణ సమయంలో శ్రీచక్ర పీఠంలో యాగం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
యాగానికి మేషరాశి మీనరాశి హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ అవ్వాల్సిందే.
హ్మ్.
అయ్యి వాళ్ళకి కృష్ణ స్ఫటిక మాల ఇస్తాను. ఈ కృష్ణ స్ఫటిక మాల మెడలో వేసుకోండి, మీకు అరిష్టాలు రాకుండా మీరు సేఫ్ సేఫ్ జోన్లో ఉంటారు.
హ్మ్.
ఇంకొక రాశి ఏమిటంటే కనుక మిథున రాశి.
ఆ!
ఈ మిథున రాశి వారి పరిస్థితి ఏంటంటే అసలు వీళ్ళకి గ్రహస్థితులు ఏవి బాగా లేవు.
బావుంటుందండి. హ్మ్.
వీళ్ళకి ఈ సంవత్సరము గడ్డు కాలం ఎవరికి అని అంటే మిథు మీనరాశి మేషరాశి తర్వాత ఉండే స్థానము మిథున రాశి.
హ్మ్.
నంబర్ టెన్ పొజిషన్లో వాళ్ళే ఉన్నారు. ట్వెల్త్ పొజిషన్లో మీనం ఉంటే, లెవెన్ పొజిషన్లో మేషం ఉంటే, టెన్త్ పొజిషన్లో మిథున రాశి ఉన్నారు.
హ్మ్.
కానీ వీళ్ళకి గ్రహణం ఏం చేస్తుందంటే ఒక చిన్న జాక్పాట్ లైన్ ఇస్తుంది, ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే.
హ్మ్. ఆ!
ఇది మార్చి ఇరవై తొమ్మిది ఇది మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మే పదిహేనవ తారీఖు వరకు మాత్రమే వీళ్ళకి గ్రహణ ప్రభావం వల్ల లక్ ఉంటుంది.
తొమ్మిది నుంచి హ్మ్. కలిసి
ఇన్- ఆ, కలిసి వస్తుంది. ఇంత లోపలనే వీళ్ళు ఏం చేసుకున్నా వీళ్ళకి బాగుంటుంది. అది కూడా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకొని అమ్మ అనుగ్రహాన్ని తీసుకొని వెళితే బాగుంటుంది. లేదంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకొని ముందుకెళ్ళినా బాగుంటుంది. కానీ మే పదిహేనవ తారీఖు తర్వాత మాత్రం వీళ్ళకి రెండు గ్రహాలు బాగా ఉండవు, ఇంకా ఏ గ్రహాలు బాగా ఉండవు. సో మిథున రాశి వారికి కొంచెం లక్ పర్వాలేదు ఆ టైం వరకు.
కాస్త ఆ టైం వరకు పర్వాలేదంట.
దాని తర్వాత the next వచ్చేసి తులారాశి. వీళ్ళకి అబ్సల్యూట్లీ వండర్ఫుల్ టైం ఇంకా తులారాశి వాళ్ళకి.
అంటే ఎలా కలిసి వస్తుందండి?
వీళ్ళకి ఈ గ్రహణం స్టార్ట్ అయిన తర్వాత లక్లో నంబర్ వన్ పొజిషన్లో వృషభ రాశి ఉంటే నంబర్ టూ పొజిషన్లో తులారాశి తులారాశి వాళ్ళు ఉన్నారు.
టూ తుల.
వీళ్ళకి ఇది ఉగాది పంచాంగ శ్రవణం కూడా అనుకోండి, ఇంకా ఇది ఉగాది మొత్తానికి కూడా చెప్తున్నాను ఇది. వీళ్ళకి ఈ గ్రహణం తర్వాత ఎవరికి తులారాశి వాళ్ళకి ఈ గ్రహణం అయిన తర్వాత వీళ్ళకి లక్ స్టార్ట్ అవుతుంది.
ఓ
ముఖ్యంగా శత్రుబాధలు, రుణ బాధలు అన్ని తీరిపోతాయి. తర్వాత మే పదిహేనవ తారీఖు తర్వాత వీళ్ళకి తొమ్మిదవ స్థానం లోపలి గురువు వస్తాడు. ఇంకా లక్ పండుతుంది, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా వీళ్ళకి తొమ్మిదిలో ఉంటే అదృష్టం.
తొమ్మిదిలో గురువు ఉంటే అదృష్టం కలిసి వస్తుందండి.
ఇంకా అసలు ఇదేది పని, ఇది నాకు పని జరగదు, ఇది రాదు అనుకుంటే అది వచ్చేస్తుంది కూడా.
ఓ ఓ
నువ్వు ఇంపాసిబుల్, నథింగ్ is impossible అన్నట్టు ఉంటుంది. ఎవరికి? తులారాశి వాళ్ళకి. పట్టిందల్లా బంగారు, ఏదైనా చేసినా వెళ్ళిపోతూ ఉంటుంది, అన్నీ జరిగిపోతాయి. ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా ల్యాండ్ నాకు ల్యాండ్ అమ్ముదాం అనుకుంటున్నారు, మీరేదో దానికి ఒక రేట్ అనుకున్నారు, కోటి నలభై లక్షలు అనుకున్నారు. తులారాశి వాళ్ళు వచ్చి కోటి ఇరవై లక్షలకి ఇచ్చేయండి అని అడిగితే ఒప్పేసుకుంటారు కూడా మీరు.
ఓ
అలా జరిగిపోతుంది అంతే. సో అట్లా డీల్స్ తొందర తొందరగా కుదిరిపోతాయి అన్నమాట.
బాగా కలిసి వస్తుంది అయితే.
కాబట్టి తులారాశి వాళ్ళకి లక్కీయెస్ట్ టైం. కాకపోతే ఏమంటాను అంటే తులారాశి వాళ్ళు మీరు అక్షయ తృతీయకి శ్రీ మహాలక్ష్మి యాగం పక్కా చేసుకోండి. లక్ రావాలి అని అమ్మ అనుగ్రహం కావాలి కదా, కాబట్టి తులారాశి వాళ్ళు అక్షయ తృతీయ మెయిన్ ఇంపార్టెంట్ పెట్టుకోండి.
ఖచ్చితంగా
ఈ గ్రహణం మీరు యాగం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ అక్షయ తృతీయ మాత్రం తప్పకుండా అమ్మ అనుగ్రహం తీసుకొని ఒక యంత్రం దగ్గర పెట్టుకోండి. ఎందుకోసమంటే చాలా మంది కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు, గురుగారు మీరు అంతా మంచిగా ఉందన్నారు కానీ నాకు పెద్దగా చేంజెస్ ఏం లేవండి అని అంటారు.
అంటారు కొంతమంది. అంటే కొంతమందికి అలా ఉంటుంది.
ఎందుకు లేవు అంటే నీ యొక్క నువ్వు అదే టైం జోన్లో ఉన్నావు, నువ్వు బ్యాక్ టైం జోన్లో ఉన్నావు, నీ నీ టైం మారింది కానీ నువ్వు నీ జోన్లో జోన్ మార్చలే, నువ్వు నువ్వు స్థానం మార్చలే, నీ ఆలోచన విధానం మార్చలే. పోనీ ఏదైనా ఎనర్జీ రావడానికి నీ దగ్గర ఏదైనా ఎనర్జీ ఏదైనా ఉన్నావా అంటే ఏది ఎనర్జీ ఏం తీసుకోలేదు, అప్పుడు ఎట్లున్నావు ఇప్పుడు అట్లనే ఉన్నావు. నువ్వు మారాలిగా కొంచెమైనా. ఒక అమ్మవారి యంత్రమో ఏదో ఒకటి పవర్ పెట్టుకుంటే ఆ నెగిటివ్స్ ఏమైనా ఉంటే పోవాలి కదా.
తీసుకో
ఇప్పుడు ఎవడైనా నీకు ఇంట్లో డబ్బులు తెచ్చేయాలంటే నువ్వు డోర్ ఓపెన్ చేయాలి కదా.
<laughs> అంతే కదండి.
డోర్ ఓపెన్ చేయకపోతే దురదృష్టం అనే డోర్ వేసుకుని ఉంటే జరగదు కదా. సో అది పోవాలంటే అమ్మ అనుగ్రహం కావాలి.
అవును,
తులారాశి వారికి అది కావాల్సింది.
ఖచ్చితంగా ఉండాలి.
తర్వాత వచ్చేసి రాశి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళు ఏంటంటే ఈ సంవత్సరము top number one two three పొజిషన్లో వీళ్ళు వచ్చేసి థర్డ్ పొజిషన్లో ఉన్నారు. ఎవరు? మకర రాశి.
మకర.
టాప్ వన్ టూ థర్డ్ పొజిషన్లో ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే ఈ గ్రహణం అయిన తర్వాత మంచి టైం స్టార్ట్ అవుతుంది, మనోభీష్టాలు నెరవేరుతాయి, మస్తు సూపర్ ఉంది. మకర రాశి వాళ్ళకి బాగుంది. ఏళ్ళనాటి శని అయిపోయింది, ఇంకా శని వదిలేస్తాడు, కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది,
శని వదిలేశాడు అంటే అనుగ్రహిస్తాడు కూడా. ఏడున్నర సంవత్సరాలు ఏడిపించాడు కదా, రెండున్నర సంవత్సరాలు అనుగ్రహిస్తాడు శని. కాబట్టి
వక్రగతి ఉంది, మళ్ళీ రివర్స్ వస్తాడు,
ఏం కాదు, దానికి ఏం పెద్ద ఇబ్బంది ఏం కాదు. వక్రగతి ఉన్నా దానికి ఇబ్బంది ఏం కాదు. కాబట్టి శని ఎంత వక్రగతిలో ఉన్నా ఒక్కసారి ఏళ్ళనాటి శని వదిలిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాడు, ఇబ్బంది ఏం కాదు, అంత ఎఫెక్ట్.
అంత ఎఫెక్ట్ ఏ విషయంలో బాగా కలిసి వస్తుందండి?
ముఖ్యంగా ఏదన్నా స్టార్ట్అప్ చేయాలి అనుకున్నా, ఇంకోటి ఏంటంటే అన్నదమ్ములు విడిపోతేనే మంచిది అప్పుడప్పుడు. ఎందుకోసమంటే వర్చువల్గా విడిపోయే బదులు లీగల్గా విడిపోవాలి. వర్చువల్గా కలిసి ఉండాలి. ఇప్పుడు ఒకే ఇంట్లో అందరు కలిసి ఉండాలి, కానీ లీగల్గా మాత్రం విడిపోయే ఉండాలి. ఇది కలికాలం, ఎవరి వాళ్ళకి విడిపోయే ఉండాలి.
ఎవరి వాళ్ళకి
సో మ్యూచువల్ కన్సెంట్ డీడీ చేసుకోవడం కానీ, పార్టీషన్ డీడీ చేసుకోవడానికి కానీ, ఇప్పుడు మంచిగా మాట్లాడుకున్నప్పుడు విడిపోతే మంచిది. అన్నదమ్ములు కొట్లాడి విడిపోతారనుకోండి, అది ఎట్లా విడిపోవడం జరుగుతుంది, కానీ మళ్ళీ కలుసుకోలేరు. విడిపోవడం జరుగుతూ ఎట్లాగో విడిపోవడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఇది కలికాలం. ఎవరి దగ్గర స్నేహాలు నమ్మకాలు ఉండవు, అన్నదమ్ముల మధ్యన ప్రేమలు ఉండవు ఈ కలికాలంలో. అవి ఉన్నాయి అంటే నరదృష్టి పడుతుంది. అబ్బాయి వీళ్ళు ఎంత కలిసి ఉన్నారు రా అని అందరూ దృష్టి పెడతారు, ఎప్పుడో ఒక రోజు పడుతుంది, దెబ్బ పడుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మంచిగా విడిపోండి. మకర రాశి వాళ్ళకి విడిపోవడానికి మంచి సమయం, ఆనందంగా విడిపోవడానికి మంచి సమయం, సెల్ఫ్గా ఓన్గా గ్రోత్గా డెవలప్ అవ్వడానికి మంచి సమయం. కానీ ఆస్తులు అమ్మకూడదు. మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఆస్తి అమ్మకూడదు. వ్యాపారాలు ఏమైనా చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే వీళ్ళకి మంచిగా ఐదో ఇంట్లో గురువు వస్తున్నాడు, మంచి లాభదాయకంగా ఉంది. తర్వాత ఏడో ఇంట్లో గురు గురువు గురువు వస్తాడు, మంచిగా ఉంది. మకర రాశి వాళ్ళకి బాగుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే శనిగ్రహం యొక్క అనుగ్రహం మంచిగా ఉంది. శనిగ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఇది ఈ ఫార్టీ ఫైవ్ డేస్ గ్రహణం తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ మకర రాశి వాళ్ళు నంబర్ వన్ పొజిషన్ లో ఉంటారు, లక్ పొజిషన్ లో ఉంటారు. మా మే పదిహేనో తారీఖు తర్వాత వాళ్ళు థర్డ్ ఆర్ ఫోర్త్ పొజిషన్కి వచ్చేస్తారు. కాబట్టి మకర రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోండి. చేసుకుంటే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. యాగం చేసుకుంటే పర్లేదు, లేదంటే ఈ మాల మీరు మెడలో వేసుకున్నా సరిపోతుంది, లక్ మీకు బాగుంటుంది. సో ఇది ఈ నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది. ఎవరు? మిథున రాశి, తర్వాత వృషభ, మిథున, మకర, ఈ నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది.
మిథున, తుల,
ఇంకా రిమైనింగ్ రాశులు ఏవైతే ఉన్నాయో ఏ రాశులు అంటే కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి.
వృశ్చికం.
ఈ నాలుగు రాశులకి నార్మల్గా ఉంది, not good not bad. కానీ దీంట్లో నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి వారు అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోవాలి. ఎందుకోసం అంటే వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంది, ఇంకా రెండున్నర సంవత్సరాలు ఏలినాటి శని ఉంది.
Two and half years.
కాబట్టి కుంభరాశి వారు అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోవాలి. వాళ్ళు కూడా కృష్ణ స్ఫటికమాల ధరించాలి. కన్యా రాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరంతో అదృష్ట యోగం ముగుస్తుంది, గడ్డు కాలం స్టార్ట్ అవుతుంది కన్యా రాశి వాళ్ళకి.
ఓ, స్టార్టింగ్.
కన్యా రాశి వాళ్ళకి ఈ గ్రహణం ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని మారిపోతున్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్యన కలహాలు, ఒంటరితనం, జీవితం ప్రారంభం అవ్వడము, గొడవలు ఎక్కువగా అవ్వడము, ధన నష్టం జరగడము, అప్పుల పాలవ్వడము, ఇవన్నీ కూడా కన్యారాశి వారికి జరుగుతాయి. ఇంకా కన్యారాశి వారు ఏం చేయాలంటే ఒకటే కర్మ చేయడం ఒక్కటే నేర్చుకోండి. కన్యారాశి వారు కర్మ చేయాలి. ఏంటి కర్మ? పని చేస్తా పోవాలి, ఫలితం ఆశించొద్దు.
ఏదైనా ఒకటి, ఏదైనా ఒకటి.
ఏదైనా నైన్ టు ఫైవ్ పని చేయాలి. ఖాళీగా ఉన్నారా మిమ్మల్ని దురదృష్టం వచ్చి పట్టేసుకుంటుంది. కన్యారాశి వాళ్ళు ఖాళీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వారు ఎంత కష్టపడితే వాళ్ళకి అంత మంచిది, లేదంటే ఏదో ఒకటి పట్టేసుకుంటుంది.
ఓకే.
అండ్ కన్యారాశి వారు ఇల్లు కొనుక్కోవడము అప్పుల పాలైతే మంచిది. ఏది లోయెస్ట్ ఇంట్రెస్ట్ తొమ్మిది point five percent interest, bank interest కన్నా ఇంకెక్కువగా ఇంట్రెస్ట్ కట్టవద్దు. అంటే మ్యాక్సిమం ఎనభై పైసల కన్నా ఎక్కువ వడ్డీ లేకుండానే అప్పుల పాలు అవ్వండి.
ఓకే.
లేదంటే మీరు మూడు రూపాయల వడ్డీ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆస్తులు అమ్ముకోవాలని పరిస్థితి వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండండి కన్యారాశి. సో తర్వాత వచ్చి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు జిద్దు మానండి. ఏంటి జిద్దు?
దిద్దు.
వీళ్ళు విపరీతంగా జిద్దు ఉంటారు, ముఖ్యంగా పుష్యమి నక్షత్రం. వీళ్ళు ఎక్కడ లేని సమస్యలు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటారు. జిద్దు మానండి, చెప్పుడు మాటలు వినడం మానండి, చెవులు మూసుకోండి. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం మొత్తం చెవులు మూసుకోండి, పని చేయండి.
చెవులు మూసుకో.
అండ్ పగ ప్రతీకారాలు అన్నీ వదిలేయండి. పగాలు ప్రతీకారాలు పెట్టుకుంటే కర్కాటక రాశి వారికి అస్సలు మంచిది కాదు. ఆపర్చునిటీస్ అయితే వస్తాయి కర్కాటక రాశి వారికి, ముఖ్యంగా విదేశీ యోగాలు వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి. ఏది ఆఫీస్ వచ్చినా ఎస్ చెప్పండి. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం నో చెప్పకండి, దేనికి నో చెప్పకండి, అన్నిటికీ ఎస్ చెప్పడం నేర్చుకోండి కర్కాటక రాశి వారు. ఇక వృశ్చిక రాశి అంటారా, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా యోగా ప్రాక్టీస్ చేయండి, తీర్థయాత్రలు ఎక్కువగా తిరగండి.
ఓ.
ఎందుకోసం అంటే వృశ్చిక రాశి వారికి ఆరోగ్య ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి, ఆరోగ్యం బాగా ఉండదు వృశ్చిక రాశి వారికి.
ఓకే. Health issues.
ముఖ్యంగా పిల్లలతోటి తిట్లు ఎక్కువగా తింటారు. వృశ్చిక రాశి ముసలోళ్ళు ఎవరైనా ఉంటే మీరు వీలునామాలు రాసి పెట్టేసుకోండి. మీ పిల్లలకి మీ వీలునామా రాసినట్టు కూడా చెప్పకండి, తిట్లు ఎక్కువగా తింటారు కాబట్టి.
సంతానం.
ఇంకోటి, ఆస్తి ఎవరి పేరు మీద రాయకండి, ఆస్తులు కాపాడుకోండి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా. పిల్లల కోసమని వాళ్ళకి ఆస్తులు రాసి చేస్తే కోడళ్ళతోటి తిట్లు తినాల్సి వస్తుంది, కొడుకు కూడా ఏమనకుండా నోరు మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు వస్తాయి వృశ్చిక రాశి వారికి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
Thank you అండి. శ్రీమాత్రే.